Board of Control for Cricket in India. కానీ ఇది రూట్ మార్చి ఇప్పుడు బందిపోట్ల క్రికెట్ కంపెనీ ఆఫ్ ఇండియాగా మారింది. ఒకప్పుడు క్రికెట్ని జెంటిల్మెన్స్ గేమ్ అనేవారు. కానీ ఇప్పుడు జెంటిల్మెన్స్ గేమ్ కాస్త గజ్జి కుక్కల గేమ్గా మారిపోయింది. హలో, హాయ్, నమస్తే, నేను మీ Dev. Welcome back to Point Blank with Dev. Cricket ఆట మన దేశంలో ఒక మతంగా ఉంది. కానీ 18 సంవత్సరాల నుండి అది ఒక కార్పొరేట్ బిజినెస్ అయిపోయింది. ఎలా అంటే ప్రతి బంతికి లక్ష కోట్ల బెట్టింగ్స్ అవుతూనే ఉన్నాయి. అందరికీ డబ్బంటే వల్లమాలిన ప్రేమ, డబ్బు ఫ్రీగా రావాలనుకుంటారు కొందరు. ఆ స్వార్థమే ఈ నా సోకాల్డ్ కార్పొరేట్ బకాసర్లకి వరంగా మారింది. ప్రజల సొమ్మునిలా అక్రమంగా దోచుకుంటూ వచ్చే డబ్బుతో కోట్లకు పడగెత్తుతున్నారు ఈ సో కాల్డ్ బిజినెస్ బకాసర్లు. వీళ్లకు మన ప్రభుత్వాలు సైతం రెడ్ కార్పెట్ వేసి అండగా నిల్చుంటున్నాయి. ఈ 18 సంవత్సరాలలో ఒక సాధారణ మధ్య తరగతి మనిషి ఐపీఎల్ వస్తుందంటే చాలు పిచ్చి వాళ్ళలాగా ఎదురు చూస్తుంటారు. ఆ చూపులు క్రికెట్ కోసం కాదు, బెట్టింగ్స్లో కోట్ల కొద్ది డబ్బులు గెలవాలనే అత్యాశతో. ఆ చూపులకు కోట్లు కాదు కదా, లాస్ట్కి ఇన్నర్ వేర్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకుండా చేసుకుంటున్నారు. అరే ఏమైందిరా, ఎక్కడికి పోయాయిరా నా డబ్బులు అని వాళ్లకు అర్థమయ్యే లోపు సీన్ సీతారాయ్, పుణ్యకాలం కాస్త దాటిపోతుంది. మనిషి ఆశాజీవి కదా. రాబోయే ఐపీఎల్లో బెట్టింగ్ కోసం ఇప్పటి నుండే డబ్బుల యుద్ధం స్టార్ట్ అవుతుంది. అమ్మయ్యా, ఇప్పుడు 10,000 ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్ నాకు కోట్లు వచ్చేస్తాయి అని ఊహల లోకంలో ఊగుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే మనిషి ఆశాజీవి కదా, ఇస్తా అంటే ఆశ, కొడతా అంటే భయం అనే సామెత మీకు గుర్తుండే ఉంటుంది. అదే ఆశను ఈ సోకాల్డ్ బిజినెస్ బకాసురులు ఎన్కాష్ చేసుకుంటున్నారు. ఇక మొన్నటికి మొన్న బెంగళూరులో జరిగిన దారుణం అయితే మనం మర్చిపోలేంది. నిజంగా ఎందుకు ఇంత మిడిస్పాటు? ఒక్క టీం ఐపీఎల్ కొడితే ఇంత హడావిడి చేయాలా? Social media influencers, YouTube stars ఇచ్చిన పిలుపు క్యాన్సర్ ఎరుపెక్కాల, ఎర్ర సముద్రం కనబడాల, ఇలాంటి కొటేషన్తో అభిమానులను రెచ్చగొట్టి స్టేడియంకి రప్పించి 11 మంది ప్రాణాలు తీసుకున్న పాపం ఎవరిది? వారి కుటుంబాలలో జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చగలరు? ఐపీఎల్ ఒక వ్యాపారం. కోట్లు పెట్టి ప్లేయర్లను కొని కోట్ల మంది చూసేలా చేసి పెట్టిన పెట్టుబడికి రెట్టింపు రాబడి తీసుకొచ్చే ఒక వ్యాపారం.
ఇప్పటికే బెట్టింగ్ రూపంలో ఎందరో జీవితాలు రోడ్డున పడుతున్నాయి. మరి ఎందరో ప్రాణాలు బలి తీసుకుంటున్నాయి. ఊహ తెలియని వయసులోనే చిన్న పిల్లలపై సైతం ఈ ఐపీఎల్ ప్రభావాన్ని చూపిస్తుందంటే ఎంతలా ఈ వ్యాపారానికి మనం బానిసలయ్యామో అర్థం చేసుకోవచ్చు. దీంతో పాటు మన పెంపకం కూడా ఎలా ఉందో ఊహించుకోవచ్చు. ఇంకా ఎప్పుడు అర్థమవుతుంది మీకు? ఇన్నాళ్లుగా మీ జీవితంతో ఆడుకుంటున్నా కూడా ఇంకా మీకు అర్థం కావట్లేదా? మారండి బాబు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని వాళ్ళు రైట్ రాయల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు ఇక్కడ బూతులు కూడా వస్తున్నాయి, కానీ మాట్లాడలేను. దయచేసి అర్థం చేసుకోండి. క్రికెట్ గేమ్ని ప్రేమించండి, ఆస్వాదించండి. మీరు కష్టపడిన సొమ్మును మీ వాళ్ళ గురించి ఖర్చు పెట్టండి, లేదా మీ పిల్లల ఫ్యూచర్ అవసరాలకు దాచిపెట్టండి. ఇక్కడ ఐపీఎల్ అంటే ఐటమ్ లాంటి పోరంబోక్ లీగ్. ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఐటమ్ లాంటి పిచ్ లీగ్. ఇది రిచ్ లీగ్ కాదు, మిమ్మల్ని బలి తీసుకునే లీగ్. ఇక్కడ నేను క్రికెట్ గేమ్ని బ్లేమ్ చేయట్లేదు, ఎందుకంటే నేను క్రికెటర్ని. I love this game. Save yourself for your family. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe. Signing off, నేను మీ దేవ్.